బ్రో, ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర ఒక దాదాపుగా తొమ్మిది వందల మందిని ఆ, పోలీసులు అరెస్ట్ చేశారని తెలుస్తుంది. అది ఏ కేసులో అరెస్ట్ చేశారు?
అవును. అయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో వినాయక చవితి అంటే ఒక భక్తి శ్రద్ధలతో పాటు చాలామంది కూడా ఒక ఎంటర్టైన్మెంట్గా ఎంజాయ్మెంట్ చేస్తూ ఉంటారు. అంటే ఈ తొమ్మిది రోజుల పాటు నవరాత్రులు కూడా గొప్పగా పూజలు చేస్తూ, అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా ఎంతో ఆటలతోని పాటలతోని ఘనంగా వాళ్ళు ఏర్పాట్లు చేసుకొని నిమజ్జనం కూడా చేస్తూ ఉంటారు. అండ్ ముఖ్యంగా దేశం మీద ఈ యొక్క వినాయక చవితి అనేది ఒక గొప్ప పెద్ద, అంటే అందరూ కూడా భక్తి శ్రద్ధలతోని అదేవిధంగా ఎంటర్టైన్మెంట్ను కూడా కలిపి చేసుకునే పండుగ వినాయక చవితి అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ తెలంగాణలో చూస్తూ ఉంటే ముఖ్యంగా వినాయక చవితి అంటే గుర్తుకొచ్చేది హైదరాబాద్ ఖైరతాబాద్లోని మహాగణపతి అనమాట. ఇక్కడికి డైలీ అంటే తొమ్మిది రోజుల పాటు ఉండేటటువంటి ఈ గణేష్ ఉత్సవాల్లో ప్రతి ఒక్క రోజు కూడా కొన్ని లక్షల మంది భక్తులు వచ్చి గణపతిని దర్శించుకుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా పకడ్బందీగా చేస్తూ ఉంటారు. కానీ ఏదో ఒక పదివేల మంది, ఐదు వేల మంది, రోజుకు ఒక వెయ్యి మంది వస్తే అందరినీ కంట్రోల్ చేయొచ్చు, వాళ్ళు కూడా సక్రమంగా చూసుకుంటారు. కానీ ఒక్క రోజులో కొన్ని లక్షల మంది వస్తే వాళ్ళు కూడా అంటే వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు ఇంకా సహాయ శక్తులకు కూడా వాళ్ళు డ్యూటీలు చేస్తూనే ఉన్నారు. లైన్లు కానీ బారికేడ్లు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా ఇంకా కొంతమంది అల్లరి మూకలు కానీ ఈ విధంగా ఎక్కడైనా కూడా ఉంటారు. కాబట్టి ఇక్కడ ఈ గడిచిన ఏడు రోజుల్లో తొమ్మిది వందల మంది అల్లరి మూకల్ని she teams వాళ్ళు అరెస్ట్ చేశారు. అండ్ ఇక్కడ అంటే ఇప్పుడు చాలామంది కూడా గణపతి చూడడానికి వస్తూ ఉంటారు. కానీ అదే అదునుగా చూసుకొని కొంతమంది అమ్మాయిల్ని అసభ్యకరంగా తాకడం కావచ్చు, అసభ్యకరంగా మాట్లాడడం కావచ్చు, వాళ్ళని చూసి ఈలలు వేయడం కానీ ఇలాంటివి చేసిన వాళ్ళందరినీ కూడా పోలీసులు అంటే she team వాళ్ళు ఏదో నిజంగా నార్మల్ పోలీసులాగా డ్రెస్ కోడ్ వేసుకొని అక్కడ నిల్చొని అందరినీ చూస కాదు, she team వాళ్ళు మనలాగానే నార్మల్ డ్రెస్ వేసుకొని సివిల్ డ్రెస్ వేసుకొని మనలోనే ఉంటూ ఎవరు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారని చెప్పేసి క్లియర్గా గమనిస్తూ ఉంటారు. అండ్ ఈ తొమ్మిది వందల మందిలో యాభై ఐదు మంది మైనర్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా ఈవ్ టీజింగ్ చేస్తుండగా she team వాళ్ళు రెడీ హ్యాండ్గా పట్టుకున్నారు. ఎవరో చెప్పడం వాళ్ళు చెప్పడం కాదు, వాళ్ళే చూసి రెడీ హ్యాండ్గా పట్టుకున్నారు. యాభై ఐదు మంది మైనర్లు అంటే మేజర్లు అంటే ఓకే వాళ్ళు ఏదో అల్లరి చేస్తూ ఉంటారని అందరికీ కూడా తెలిసిందే. బట్ అక్కడ మెయిన్ మైనర్ అయినటువంటి పిల్లలు కూడా ఈ విధంగా చేస్తున్నారంటే మరి వాళ్ళ మైండ్ సెట్ కానీ వాళ్ళు పెరిగే వాతావరణం కానీ ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా అమ్మాయిలు కూడా కొంచెం ఇలాంటి ప్లేస్లోకి వచ్చినప్పుడు కొంచెం ట్రెడిషనల్ ప్లేస్కి వస్తున్నారు కాబట్టి ట్రెడిషనల్ వేర్ వేసుకొస్తే కూడా బాగుంటుందని చెప్పేసి కొంతమంది సూచనలు ఇస్తూ ఉన్నారు. ఇంకా మొత్తానికైతే ఈ యొక్క ఖైరతాబాద్ మహాగణపతి చోట మాత్రం ఏడు రోజుల్లో తొమ్మిది వందల మందిని she team వాళ్ళు అరెస్ట్ చేశారు. సో మరి ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండండి. ఇంకా రేపైతే మహాగణపతి నిమజ్జనం స్టార్ట్ అవుతుంది. Early morning six o'clock మధ్యాహ్నం లోపల కూడా అయిపోతుందని చెప్పేసి కూడా మనకు అక్కడ కమిటీ మెంబర్స్ అయితే చెప్పారు. సో ఓవరాల్గా మన దేశవ్యాప్తంగా కూడా ప్రఖ్యాతిగాంచినటువంటి మహాగణపతి హైదరాబాద్ ఖైరతాబాద్లోని యొక్క మహాగణపతి కాబట్టి చూడడానికి డైలీ తొమ్మిది రోజుల పాటు కూడా కొన్ని లక్షల మంది తరలి వస్తూ ఉంటారు.